హలో అందరికీ, welcome to SS home foods. ఈరోజు వీడియోలో చాలా సింపుల్గా టేస్టీగా కోకోనట్ రైస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. రెసిపీ అయితే చాలా బాగుంటుందండి, చాలా కమ్మగా ఉంటుంది. పిల్లలకి ఎప్పుడు ఒకేలా లంచ్ బాక్స్ కాకుండా ఇలా చక్కగా కోకోనట్ రైస్ని ప్రిపేర్ చేసి పెట్టండి, ఎంజాయ్ చేస్తూ తింటారు. దీనికోసం ఇక్కడ నేను బాస్మతి రైస్ని ఒక గ్లాస్ వరకు తీసుకుంటున్నాను. ఈ రైస్ని శుభ్రంగా 2 సార్లు కడిగేసి రైస్ మునిగేంత వరకు వాటర్ వేసి మూత పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోండి. కావాలి అనుకుంటే నార్మల్ రైస్తో అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు. నార్మల్ రైస్ అయితే నానబెట్టాల్సిన పని లేదండి, డైరెక్ట్గా కుక్కర్లో వేసేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఇక్కడ కోకోనట్ రైస్ కోసం కంప్లీట్గా ఒక కొబ్బరికాయని తీసుకుంటున్నాను. ఇలా పైన మొత్తం పెంకు తీసేసి చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ముందుగా ఒకసారి వీలైనంత వరకు మెత్తగా బ్లెండ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి ఏ గ్లాస్తో అయితే రైస్ తీసుకున్నానో అదే గ్లాస్తో వేడి నీళ్ళని ఒక గ్లాస్ వరకు వేసేసి మూత పెట్టి 10 నిమిషాలు పక్కన పెట్టుకోండి. ఇలా పక్కన పెట్టుకోవడం వల్ల కొబ్బరిలో ఉన్న పాలన్నీ చాలా స్మూత్గా వచ్చేస్తాయండి. మళ్ళీ మిక్సీ పట్టుకోవాల్సిన పని కూడా ఉండదు, చక్కగా పాలు మొత్తం వచ్చేస్తాయి. సో ఇప్పుడు ఇలా 10 నిమిషాల తర్వాత ఇలా ఒక జాలిని తీసుకొని ఇందులోకి మొత్తంగా వేసేసుకొని ఒక స్పూన్తో గట్టిగా అడిచిపెట్టుకుంటూ పాలను సపరేట్ చేసుకోండి. ఇక్కడ నేను ఒక గ్లాస్ రైస్ తీసుకున్నాను కదా, సో ఇక్కడ నాకు 1.5 గ్లాస్ వరకు ఈ పాలు అనేవి అవసరం పడుతుందన్నమాట. సో ఇక్కడ నేను ముందుగా వేడి నీళ్ళు ఒక గ్లాస్ వేసుకున్నాను, అలానే ఒక అర గ్లాస్ వరకు ఇందులో పాలు అనేవి వచ్చాయి. సో మనకి ఇక్కడ క్వాంటిటీ కరెక్ట్గా సరిపోతుందండి. ఒకవేళ ఈ కోకోనట్ రైస్ని ఎక్స్ట్రాగా ప్రిపేర్ చేసుకుంటే కనుక పాలు అనేవి ఎక్స్ట్రాగా తీసుకోండి. అంటే ఇంకో 1 గ్లాస్ వరకు వాటర్ వేసి మళ్ళీ మిక్సీ పట్టుకొని ఇలా పాలను సెపరేట్ చేసుకోండి. ఇప్పుడు ఆ పాలను పక్కన పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి ఇలా అడుగు మందంగా ఉండే కుక్కర్ని పెట్టుకోండి. ఇప్పుడు ఇందులోకి ఆల్ గరం మసాలా స్పైసెస్ని వేసుకోండి. అలానే 2 బిర్యానీ ఆకులను కూడా వేసేసుకొని వీటిని ఒక 2 నిమిషాలు వీటిని సాట్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక పెద్ద సైజ్ ఆనియన్ని ఇలా మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. మరీ సన్నంగా కట్ చేసుకుంటే కనుక మనకి రైస్ అంతా చక్కగా కుక్ అయ్యాక ఆనియన్స్ అనేవి కాస్త మెత్తగా అయిపోతాయి. అలా కాకుండా ఇలా కాస్త పెద్ద ముక్కలుగా వేసుకుంటే కనుక తినేటప్పుడు ఇవి మధ్య మధ్యలో తగులుతూ ఉంటాయి అన్నమాట. సో అందుకే ఇక్కడ నేనైతే మీడియం సైజులో ఉల్లిపాయ ముక్కలను కట్ చేసి వేసుకుంటున్నాను. ఇలా ఆనియన్స్ని వేసుకున్నాక ఇంకో 2 నిమిషాలు బాగా వేయించుకొని ఇందులోకి 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకుంటున్నాను. వీలైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ని అప్పటికప్పుడు మిక్సీ పట్టుకున్నది వేసుకోండి, లేదంటే కాస్త కచ్చపచ్చకైనా దంచుకుని వేసుకోండి. అప్పుడే మంచి ఫ్లేవర్ని ఇస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాక లో ఫ్లేమ్లో పెట్టి పచ్చివాసన పోయేంత వరకు ఇంకో 2 నిమిషాలు వేయించుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోకపోతే ఈ కొబ్బరి రైస్లో మనకి కొబ్బరి ఫ్లేవర్ అంతగా తెలియదండి. సో తప్పకుండా అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రం పచ్చివాసన పోయేంత వరకు దగ్గరుండి వేయించుకోండి. ఇలా వేయించుకున్నాక ఇందులోకి మధ్యగా కట్ చేసుకున్న ఒక 4 పచ్చిమిర్చిని కూడా వేసి వేయించుకోండి. మీ కారంకి తగ్గట్టుగా పచ్చిమిర్చిని వేసుకోండి. ఇక్కడ నేనైతే తక్కువ కారం కోసం 4 మాత్రమే వేసుకుంటున్నాను. ఇంకా ఎక్స్ట్రాగా ఇందులో ఎక్కడ కూడాను కారం అనేది యూజ్ చేయం కాబట్టి మీ రుచికి తగ్గట్టుగా పచ్చిమిరపకాయలను వేసుకోండి. ఇలా పచ్చిమిర్చిని కూడా వేసుకున్నాక 2 నిమిషాలు అడుగు నుంచి కూడా బాగా కలుపుకోండి. ఇక్కడ ఫ్లేమ్ అనేది అస్సలు మీడియం ఫ్లేమ్లో పెట్టొద్దండి, లో ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని వేయించుకోండి. ఇలా వేయించుకున్నాక ఇందులోకి ఒక మీడియం సైజ్ టమాటాని తీసుకున్నానండి. వీటిని కూడాను మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకొని వేయించుకుంటున్నాను. వీటిని మరీ చిన్న ముక్కలుగా కంటే ఇలా కట్ చేసి వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇలా టమాటా ముక్కలు వేయించుకున్నాక 2 నిమిషాలు బాగా కలిపేసి లో ఫ్లేమ్లోనే పైన కుక్కర్ మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు విడిచిపెట్టేయండి. ఇలా టమాటీలు అనేవి వేసుకున్నాక మూత పెట్టుకోవడం వల్ల వీటి నుంచి వచ్చే పచ్చివాసన అనేది పోతుంది, అలానే అడుగు మాడిపోకుండా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ వరకు పసుపు, అలానే అర టీ స్పూన్ వరకు ధనియా పౌడర్, అర టీ స్పూన్ వరకు గరం మసాలా వేసేసుకొని అడుగు నుంచి కూడా బాగా కలుపుకోండి. ఇక్కడ ఎక్స్ట్రా మసాలాస్ ఏమీ యాడ్ చేయట్లేదండి. మనం ముందుగా ఓల్ గరం మసాలా స్పైసెస్ని వేసుకున్నాము, ఇప్పుడు గరం మసాలా వేసుకున్నాం కదా. ఇంకా స్పైసెస్ని కనుక వేసుకున్న, బిర్యానీ మసాలా వేసుకున్నా మనకి కోకోనట్ ఫ్లేవర్ అనేది అంతగా తెలీదు. ఇలా ఒక 2 నిమిషాలు బాగా సాట్ చేసుకున్నాక ఇందులోకి వాటర్ మొత్తం డ్రై అవుట్ చేసుకున్న బాస్మతి రైస్ని వేసేసుకోవాలి. ఈ రైస్ని మనం ముందుగా అరగంట నానబెట్టున్నాం కాబట్టి ఎక్కువసేపు కుక్ అవ్వాల్సిన పని ఉండదండి. ఇలా రైస్ను వేసేసుకున్నాక అడుగు నుంచి కూడా నెమ్మదిగా కలుపుకోండి. లేకుంటే ఇలా నానబెట్టిన రైస్ వేసాం కాబట్టి స్పీడ్గా కలిపేస్తే కనుక రైస్ అనేది బ్రేక్ అయిపోతుంది. సో అడుగు నుంచి నెమ్మదిగా బాగా కలుపుకున్నాక ఇక్కడ ఒక గ్లాస్ రైస్కి 1.5 గ్లాస్ వరకు పాలను యాడ్ చేసుకోవాలి. ఇక్కడ కరెక్ట్గా మనకి 2 గ్లాసుల వరకు పాలు అనేవి వచ్చాయి. కానీ ఇక్కడ మనం 2 గ్లాసుల వరకు పాలను వేసుకుంటే రైస్ అనేది మెత్తబడిపోతుంది. ఇక్కడ నేను 1.5 గ్లాస్ వరకు పాలను వేసుకుంటున్నాను. అండ్ పాలు అనేవి వీలైనంత వరకు కాస్త చిక్కగా ఉండే విధంగా చూసుకోండి. ఎక్కువగా వాటర్ వేసినా కూడాను రైస్ అనేది అంత టేస్టీగా ఉండదు. సో ఇక్కడ నేను 1.5 గ్లాస్ వరకు పాలను వేసుకొని అడుగు నుంచి బాగా కలిపేసి మూత పెట్టే ముందు రుచికి తగ్గట్టుగా సాల్ట్ని వేసుకుంటున్నాను. ఇక్కడ నేనైతే 1 టీ స్పూన్ వరకు సాల్ట్ని వేసుకొని అడుగు నుంచి బాగా కలిపేసి పైన కుక్కర్ మూత పెట్టేసి ఫ్లేమ్ అనేది హై ఫ్లేమ్లో పెట్టుకుంటున్నానండి. హై ఫ్లేమ్లో 2 విజిల్స్ వచ్చాక లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక విజిల్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇలా ప్రిపేర్ చేసుకోవడం వల్ల రైస్ అనేది ఎక్కడా మెత్తబడకుండా, అడుగు అనేది మాడకుండా ఈవెన్గా చక్కగా పలుకు పలుకుగా కుక్ అవుతుంది. ఇంతే అండి, ఎంతో టేస్టీ టేస్టీ అండ్ సింపుల్ అయిన కోకోనట్ రైస్ రెడీ. ఈ రైస్తో ఇలానే ప్లెయిన్గా తినేసినా బాగుంటుంది, లేదంటే ఏదైనా జ్యూసీగా గ్రేవీగా కర్రీ పెట్టుకున్నా కూడాను చాలా బాగుంటుంది. ఇక నేనైతే ప్లెయిన్గానే సర్వ్ చేసుకుంటున్నాను. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్టుంటే తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి అండ్ ఇంట్లో వాళ్ళందరూ ఎంజాయ్ చేస్తూ తింటారు.